హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్లో. ఇంకా ఇప్పుడు ఆషాఢ మాసం కదండి, ఆల్రెడీ సగం అయిపోతుంది. గోరింటాకు పెట్టుకోవాలి ఆషాఢంలో, అది కూడా మూడు సార్లు పెట్టుకోవాలి అని అంటారు. యాక్చువల్గా ఈ రోజుల్లో లేడీసే కొంతమంది, అంటే ఆడపిల్లలే కొంతమంది పెట్టుకోవట్లేదు, ఆడవాళ్ళు ఆడపిల్లలు కూడా కొంతమంది పెట్టుకోవట్లేదు. కానీ ఒకప్పుడైతే మగవాళ్ళు మగపిల్లలు కూడా పెట్టుకునేవాళ్ళు, అంటే అందరూ పెట్టుకుంటారనమాట. బాగా పండుతుంది అంటారు. వాన వానలు పడితే సాధారణంగా గోరింటాకు పండదు, కానీ ఆషాఢ మాసం అనేసరికి మాత్రం గోరింటాకు బాగా పండుతుంది అని చెప్తారు. సో ఆడపిల్లలు సాధారణంగా గోడ గోరింటాకు ఇష్టం లేని వాళ్ళు ఉండరేమో అనే చెప్పాలి. కాకపోతే గోరింటాకు దొరకడం తక్కువ కాబట్టి ఏ మెహందీనో అది ఇది అని పెట్టుకుంటున్నారు అంతే. చక్కగా పారాణి పెట్టుకునేవాళ్ళు కాళ్ళకి. ఆ పారాణికి కూడా కన్ కొంచెం లెక్క ఉండేది. కన్నె ముత్తైదువులు అయితే కనుక, అంటే చిన్న పిల్లలు, పెళ్ళి కాని పిల్లలు అయితే కనుక జస్ట్ మధ్యలో చుట్టూత పెట్టేసుకుని వేళ్ళ మొ వేలు మొత్తం కవర్ అవ్వాలండి. కాళ్ళకి వేళ్ళు మొత్తం కవర్ అయ్యి చుట్టూతా కూడా పెట్టుకుని కింద వరుస మధ్యలో జస్ట్ ఒక చుక్క పెట్టుకోవాలి. అలా కాకుండా మెచ్యూర్ అయిన పెళ్ళ పెళ్ళి కాని ఆడపిల్లలు ఉంటారు చూసారా, వాళ్ళకైతే మధ్యలో ఒక గీత అడ్డంగా గీసి ఈ చుట్టూత కామన్ అందరికీ కూడా, వేళ్ళకి చుట్టూతా కామను. కానీ ఇహ పెళ్ళి కాని ఆడపిల్లలు ఉంటారు చూసారా, కన్నె ముత్తైదువులు అంటారు వాళ్ళని. వాళ్ళకేమో మధ్యలో ఒక గీత గీసి అటొక చుక్క ఇటొక చుక్క పెడతారు. ఇంకా పెళ్ళి కూతుర్ని చేసిన దగ్గర నుంచి ఇంకా నెక్స్ట్ ఇంకంతా లైఫ్ లాంగ్ వాళ్ళు ఎలా పెట్టుకోవాలి అంటే చుట్టూతా మామూలుగా కామన్గా పెట్టేసుకొని మధ్యలో రెండు గీతలు గీసి ఆ రెండు గీతల మధ్యలో ఒక చుక్క పెడతారు. ఇది పారాణి అంటారు కాళ్ళకి. ఆల్తా అయినా ఇలాగే పెట్టుకోవాలి, పారాణి అయినా ఇదే పెట్టుకోవాలి. మన శాస్త్ర ప్రకారం అంటే మన ఆచారాల ప్రకారం చెప్పిన పద్ధతి అయితే ఇది. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళల్లోనే ఎవరు గోరింటాకు పెట్టుకోవట్లేదు, మెహందీలని పెట్టేస్తున్నారు, డిజైన్స్ బాగా ఉండాలని చేతులకి ఇక్కడ దాకా. కొంతమంది అయితే మరీ మోచే పైకి కూడా పెట్టుకుంటున్నారు, కాళ్ళకు కూడా రకరకాల డిజైన్ పెట్టుకుంటున్నారు. అసలు మాకు ఇది ఏది వద్దు అనుకున్న వాళ్ళు ఆల్తాలు పెట్టుకుంటున్నారు.
కానీ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అలవాటున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక కాస్త కామెంట్ చేయండి. అది కూడా మూడుసార్లు పెట్టుకోవాలని అంటారు. సో ఈ అలవాటు ఉన్న వాళ్ళు, ఇప్పటికీ పాటించే వాళ్ళు ఎవరన్నా మీలో ఉన్నారా? ఉంటే కనుక చెప్పండి. ఇంకా మా దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే మా ఇంట్లో గోరింటాకు అనేది ఖచ్చితంగా పెట్టుకుని తీరుతాం ఎవరమైనా సరే. మా ముత్తకి కూడా చాలా ఇష్టం అండి. తను అంత ఏజ్లో కూడా ఖచ్చితంగా పెట్టుకునేది. ఛాన్స్ దొరికినప్పుడల్లా, ఒక ఆషాఢమనే కాదు, నాకైతే నా చిన్నప్పటి నుంచి పెళ్ళయ్యేంత వరకు, పెళ్ళైన తర్వాత కొంచెం సిటీకి వచ్చేసాము, రెగ్యులర్గా దొరకడం కొంచెం కష్టమయ్యేది. నా నా చేతికి మాత్రం ఎప్పుడూ గోరింటాకు ఉండేదండి. అంటే అది కాస్త పోతూ ఉంది అనంగానేనో పోంగానేనో మా ముత్తమ్మ ఎలా అయినా సరే తీసుకొచ్చేసేది. సో ఆవిడ మాత్రం ఓపిగ్గా ఖచ్చితంగా ఎంత లేట్ అయినా, అంటే మా ఇంట్లో లేట్ అంటే మీకు చెప్పేశా కదా, ఎనిమిదింటికల్లా అన్నీ క్లోజ్, అందరు నిద్రపోతారు తొమ్మిది లోపే అని చెప్పేసి, నాతో సహా చదువుకునే రోజుల్లో కూడా అంత ఇదిగా ఉండేవాళ్ళు. సో పెట్టుకునేవాళ్ళు. కానీ మా అమ్మమ్మకి మాత్రం మధ్యాహ్నం కుదరకపోతే పాపం ఇంకా అసలు కుదిరేది కాదండి. ఎందుకంటే ఆ మధ్యాహ్నం కాసేపు పడుకోవడం, కొంచెం చేసి చేసి పని కాళ్ళు నొప్పులు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి, కాస్త లేకపోతే రిలాక్స్ అవ్వడం, నిద్రపోయేది కాదు రిలాక్స్ అవ్వడం. ఆ తర్వాత మీతో చెప్పాను ఇంతకుముందు ఫస్ట్ వీడియోలో చెప్పాను, ఆవిడ రెగ్యులర్గా త్రీ ఓ క్లాక్కి ఖచ్చితంగా భాగవతం చదువుకునేది, భాగవత శ్లోకాలు ముఖ్యంగా. మీకు ఈ భాగవతం అమ్మమ్మ చదవడం గురించి ఫుల్గా ఒక ఒకసారి ఎప్పుడన్నా ఒక ఎపిసోడ్ చేసి పెడతాను. సో అది మాత్రం మిస్ అవ్వదండి. ఎందుకంటే మనం అన్ని పనులు చేస్తాము, దేవుడి దగ్గరికి వచ్చేసరికి స్కిప్ చేసేస్తాము. కావాలంటే నా నాతో సహా అప్పుడప్పుడు కొన్ని కొన్ని స్కిప్ చేసేస్తాం. అలా అంటే కొన్ని కొన్నిసార్లు సారీ కొన్ని కొన్నిసార్లు లేకపోతే ఏవో ఒకటి స్కిప్ చేసేస్తాం. కానీ ఆవిడ అలా ఒప్పుకోరండి. పూజ కావచ్చు, నైవేద్యం కావచ్చు, ఈ భాగవతం చదువుకోవడం అనేది కావచ్చు, ఏదైనా సరే అన్నిటికీ టైం ఉండి దేవుడికి లేకపోవడం అనేది ఆవిడకి నచ్చని విషయం. ఆవిడ చేయలేదు లైఫ్లో ఎప్పుడు కూడా. సో ఇది సో అందుకనే చెప్తున్నాను, దాని గురించి చెప్తా. సో అది స్కిప్ చేయదు కాబట్టి ఆవిడ గోరింటాకు స్కిప్ స్కిప్ చేసేసేది. ఇంకా మరీ కాదు అనుకుంటే ఏంటంటే ఒక జస్ట్ ఒక చుక్క అసలు పెట్టుకోకుండా ఉండకూడదని. అది కూడా ఎక్కడో తెలుసా, అరికాల్లో. కాళ్ళకి పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పారాణి అంటే కొంతమందికి దొరకచ్చు దొరకకపోవచ్చు కదండి ఎక్కువ. ఇది కూడా ఒకటి ఉందండి, అరికాలులో మధ్యలో ఇక్కడ మనకి ఇలాగా ఫ్రంట్ సైడ్కి అంటే రెండు కాళ్ళు కలిసే వైపున ఇలా కొంచెం హైట్ వస్తుంది చూసారా, ఆ కాళ్ళకి రెండు వైపులా కూడా, రెండు కాళ్ళకి కూడా. సో అక్కడ పెడతారండి, అరికాల్లో అంటారు. అదైతే కనుక మనం నడుస్తున్నా కూడా అక్కడ పెడితే ఒక చిన్న చుక్క ఖచ్చితంగా నేలకి కూడా అంటదు, పండటం కూడా బాగా పండుతుంది. అది మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వకుండా పెట్టుకోవాలట. చేతులకి పెట్టుకుని కాళ్ళు కాళ్ళకి పారాణి పెట్టుకోకపోయినా, అసలు చేతులకి కూడా కుదరకపోయినా అరికాళ్ళల్లో గోరింటాకు కనుక పెట్టుకుంటే అది మొత్తం గోరింటాకు పెట్టుకున్న ఫలితాన్ని ఇస్తుందని మా అమ్మమ్మ చెప్పేది. సో ఇష్టమయ్యి ఈ రోజుల్లో కూడా పెట్టుకోవాలి అనుకున్న మగపిల్లలు కానీ ఎవరన్నా ఎగతాళి చేస్తున్నారు చేస్తారు అని అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా ఈ పద్ధతి ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకొంచెం గోరింటాకు కోసం చెప్పుకుందాం. అప్పటిదాకా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.